Sunitha గారు, సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ నుంచి చాలా మంది నాకు ఫోన్లు చేసి ఒకటే అడుగుతూ ఉండరు, మేము బట్టల వ్యాపారం చేయాలనుకుంటున్నాం, కాకపోతే మాకు అన్నీ ఒకటే సాగలా దొరకాల, చీరలు, కుర్తీలు, డ్రెస్ మెటీరియల్, మొగళ్ళ బట్టలు, ఆడోళ్ళ బట్టలు అన్నీ ఒకే చోట ఉంటే మాకు బాగా అనుకూలంగా ఉంటుందన్నా అని చెప్పేసి అడిగిండ్రు.
ఆ, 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 ఆ. ఓకే,
నేను ఉద్యోగం చేసుకుంటా అవన్నీ సెర్చ్ చేసుకుంటా వీడియోలు చేయాలంటే కష్టమైన పని.
అవును,
మీరైతే అప్పుడు మార్కెట్లో తిరుగుతూ ఉంటారు కదా, సో దానికే మిమ్మల్ని అడుగుతా. అట్లాంటిది ఏమన్నా ఉన్నదా మీకు తెలిసినది?
మీరు చింతే పడవసరం లేదు, మా ఉంది కదా మన Jalan Mega Mart,
Okay, Jalan Mega మార్ట్లో అన్ని దొరుకుతాయి.
super duper. ఇక మళ్ళీ చెప్తావా?
ఇప్పుడు మనం జలన్ మెగా మార్ట్లోనే ఉన్నాం.
ఇక
పైన చూడండి మీరు జలన్ మెగా మార్ట్. ఇక్కడ అంటే ఫ్యాక్టరీ రేటుకి దొరుకుతాయా ఏమన్నా హోల్సేల్, రీటైల్?
ఫ్యాక్టరీయే ఇది.
ఓకే, ఫ్యాక్టరీ ఇది నువ్వు అంటే నేను నమ్మని, ఆడన్నా చూపెట్టి నాకు ఫ్యాక్టరీ రేటుకనే.
చూడు గీనే ఉంది కదా జలన్ మెగా మార్ట్, చూడండి ఇక్కడ సైడ్ కూడా జలన్ మెగా మార్ట్.
ఓకే, ఆడ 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 కూడా ఉన్నదిగా ఎట్ ఫ్యాక్టరీ ప్రైస్. ఎన్నో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, టెక్స్టైల్ కంపెనీలు, తర్వాత వచ్చేసి పెద్ద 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 బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్లు ఉన్న సూరత్ మహానగరంతో మీరు టైఅప్ అయితే ఏమవుతుంది అంటే లోకల్ మార్కెట్ కంటే తక్కువ రేటుకు సరుకు ఇక్కడ వస్తుంది. తరువాత నేషనల్ వైడ్గా ఉన్న డిజైన్స్ మీకు అప్డేట్ అవుతాయి. ఇలాంటి చోట తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఈ రోజు ఇక్కడ కొనుక్కున్నటువంటి ఐటెం కానీ డిజైన్స్ కానీ మీ మార్కెట్లలోకి, మీ ఊర్లోకి, మీ చుట్టుపక్కల రావాలి అంటే ఏం లేదన్నా మూడు నెలలు పడుతుంది. సో ఆ మూడు నెలల లోపల ఆ మూడు నెలల లోపల మీరు ఇక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి సరుకును అమ్మేసి ఆల్రెడీ ఆరాముగా ఈ డిజైన్ను మీరు మూడు నెలల లోపల పాతగా మార్చేయచ్చు. ఇప్పుడు కస్టమర్లు కోరుకుంటున్నది కూడా latest designs, latest models, latest collections. So ఇలాంటి సూరత్ నగరం నుంచి మీరు తెప్పించుకున్నప్పుడు కొత్త కలెక్షన్ మీ దగ్గర ఉంటే మీ బిజినెస్ ఏ ప్రాంతంలో ఉన్నా కూడా కస్టమర్లు వచ్చి క్యూ కడతారు. ఓకేనా? సో జలన్ మెగా మార్ట్లో జలన్ మెగా మార్ట్లో A to Z women's wear, men's wear, kids wear అన్ని బట్టలు, బట్టల వ్యాపారం చేసేటోళ్ళకి ఏమేమి కావాలనో అన్ని ఒకే చోట దొరుకుతాయి. అది కూడా ఫ్యాక్టరీ ప్రైస్ కి. ఆ కలెక్షన్లు మరి ఈ రోజు వీడియోలో ఏం చూపిస్తా ఉండవు?
నేనైతే ఈ రోజు వీడియోలో వర్క్ శారీస్ చూపిద్దామని అనుకుంటున్నా.
సో సునీత గారు వర్క్ శారీస్ చూపిస్తారు. అంతకంటే ముందు జలన్ మెగా మార్ట్ కి సంబంధించిన అంతా చూద్దాం. ఇప్పటి వరకు మనం చూసింది అంతా కూడా శారీస్ కి సంబంధించినటువంటి సెక్షన్ లో ఉన్నాము. ఇటువైపు డ్రెస్సులకు సంబంధించినటువంటి సెక్షన్, ఇవి డ్రెస్సులకు సంబంధించినటువంటి సెక్షన్.
సిల్క్ సంబంధించిన సెక్షన్.
ఇంకా ఇవన్నీ కూడా మీరు ఇంకా ఇవన్నీ కూడా మీరు చూసుకుంటా పోండి. ఆ చూసేదానికన్నా ముందు అందరికీ నమస్తే మరియు స్వాగతం Sunita dharur యూట్యూబ్ ఛానల్కు. ఇది సూరత్ పక్కా లోకల్ ఛానల్. ఈ ఛానల్ నుండి వచ్చేటివన్నీ కూడా మీకు hundred percent genuine manufacturing company videos మాత్రమే వస్తూ ఉంటాయి. Hundred percent trusted company. మీరు ఏది చూస్తే అదే మీ ఇంటికి వస్తుంది, భయపడాల్సినటువంటి పని లేదు. ఇదంతా కూడా చీరల మహాసాగరం. ఇక్కడ మీకు ఇక్కడ మీకు తొంభై రూపాయల నుంచి మొదలుకొని తొంభై వేల రూపాయల వరకు కూడా సరుకు లభిస్తుంది. ఇవన్నీ కూడా పార్సల్ పోనీకి సిద్ధంగా ఉన్నాయి. చీరల మహాసాగరం, కంటి గోరిన చీరలు ఇక్కడ దొరుకుతాయి. బట్ ఒక వీడియోలో మేము కవర్ చేయడానికి సాధ్యం కాదు కాబట్టి కొన్ని కలెక్షన్ మాత్రమే చూపిస్తాము. అన్నట్టు ఇంకొకటి, జలన్ మెగా మార్ట్ లో లగన్ మేళా లగన్ మేళా పెళ్లి మేళా అనే ఒక ఆఫర్ వచ్చింది. సూపర్ డూపర్ ఆఫర్ ఉన్నింది. కానీ ఆ ఆఫర్ నేను బయట మీకు లీక్ చేయలేను. వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు మీరు ఫోన్ చేసినారనుకోండి, ఆ ఆఫర్ చెప్తారు. చాలా చాలా భారీ గొప్ప డిస్కౌంట్లు సూరత్ టెక్స్టైల్ మార్కెట్ల చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఆ ఆఫర్ ఉంటుంది. ఒక్కసారి కాల్ చేయండి. ఇక్కడ మన సూర్య మాట్లాడతారు. ఇది వచ్చేసి మనకు మెన్స్ వియర్ కు సంబంధించింది. లోపల పోదాం రండి. మెన్స్ వియర్ కావాలని చెప్పేసి అన్నారు కదా, మెన్స్ వియర్ కి సంబంధించి ఇవన్నీ కూడా మెన్స్ వియర్ కలెక్షన్ దొరుకుతా ఉన్నాయి. షర్ట్స్, ప్యాంట్స్. ఇదేనా మీరు చెప్పిన Jalan Mega Mart?
చూస్తున్నారు కదా ఎలా ఉంది అసలుకి, చూస్తున్నారు కదా అసలుకి మీరు ఎట్లా ఉంది జలన్ మెగా మార్ట్ అసలుకి.
Right, live live okay. షర్ట్లు, అటువైపు డ్రాయర్లు, బనీన్లు, కోట్లు, సూట్లు, టోటల్ అంటే ఒక బట్టల వ్యాపారం మీరు చేయాలనుకున్నప్పుడు అది ఆడవాళ్ళ బట్టలు కానీ, మగవాళ్ళ బట్టలు కానీ, కిడ్స్ వియర్ కానీ ఏ టు జెడ్ ఒకే చోట జరిగేది జలన్ మెగా మార్ట్. అది కూడా ఫ్యాక్టరీ రేటుకే దొరుకుతుంది. మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవద్దు. బట్టల వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు ఒక ఫ్యాక్టరీతో టైఅప్ కావాలనుకుంటే Jalan Mega Mart one of the best. Surat వస్తే రండి, రాలేని అనుకునే వాళ్ళు ఇంటి నుంచే ఆర్డర్ ఇవ్వండి, సెల్ నుంచే ఆర్డర్ ఇవ్వండి. సూపర్గా మీకు ఏది చూస్తే అదే మీకు పంపిస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక వర్క్ శారీస్ చూపిస్తా చూసేద్దామా మరి?
చూసేద్దాం అసలుకి. నిజంగా వర్క్ శారీస్ లో మైండ్ బ్లోయింగ్ అయ్యేటి వచ్చేసినాయి అసలుకి మన వాళ్ళకైతే ఈసారికి.
ఓకే
ఎప్పుడు పట్టు చీరలు చూపించుకుంటా, కాటన్ చూపించుకుంటా, డైలీ వేర్ చూపించుకుంటా, అప్పుడప్పుడు మనం కూడా ట్రెండ్ చేంజ్ చేయాలి కాబట్టి చేసేస్తున్నాం ఈ రోజు అయితే.
ఓకే
చూసేద్దాం పదండి, తక్కువ బడ్జెట్ లో మళ్ళీ
ఓకే తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభాన్ని ఇచ్చే వర్క్ శారీస్ సునీత గారు చూపిస్తారు, వెళ్ళి చూసేద్దాం రండి. ఇదేనా మీరు చూపిస్తాను అనేది వర్క్ శారీలు?
వర్క్ శారీస్ సెక్షన్ ఈ నుంచి మొదలుకొని అక్కడి వరకు ఉండేది వర్క్ శారీస్ శాంపిల్స్.
ఓ, ఇవి కూడా షాంపుల్స్ ఈ ర్యాక్ లోనే ఉన్నాయి.
మళ్ళీ ఇవి కూడా మీకు, ఇవి కూడా
ఓహోహో, రాళ్ళ చీరలు, ఎంబ్రాయిడరీ చీరలు, రాళ్ళు ఎంబ్రాయిడరీ కలిసినవి. మరి దీంట్లోని యా చీర చూపెట్టాలనో యా చీర లేదు, ఒకటి మించి ఒకటి ఉన్నాయి.
మళ్ళీ థ్రెడ్ వర్క్ ఇది, మళ్ళా మళ్ళా అక్కడి వరకు మీరు ఇవాళ
ఓ ఓ వర్క్ శారీ నడుస్తాయంటావా ఇప్పుడు మనకల్లా ఈ వర్క్ శారీస్ బాగా?
ఎందుకు నడుస్తాం? ఫ్యాన్సీ మోడల్ ఇప్పుడు ట్రెండ్ అయినాయి కూడా, బాగా షైనబుల్ వచ్చేటి కావాలని చాలా మంది కోరుకుంటున్నారు అసలుకి.
సో వర్క్ శారీస్ ఇక్కడ వచ్చేసి నూట ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది జలన్ మెగా మార్ట్లోన. పట్టుకొని చూపెట్టు మరి, మీ ఛానల్కి నన్ను పిలిచింది నన్ను నన్ను చూపించమంటావా ఏం కదా? బార్డర్
ఓకే చూడండి, ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నాం. ఇది ఎలా ఉందో చూడండి మీరైతే. శారీ వచ్చేసి
నూట ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయంట ఇక్కడ వర్క్ చీరలు.
అవును అవును
ఎంతవరకు లాస్ట్ ఉంటాయి?
ఈడ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి, ఐదు వేల వరకు.
ఫైవ్ థౌజండ్ వరకు వర్క్ శారీస్. ఓకే,
చూడండి, ఇదైతే మనకు కాటన్ సిల్క్ లో బ్లౌజ్ మరి.
కాటన్ సిల్క్లో బ్లౌజ్ ఇచ్చినారు. ఇది ఒక మోడల్.
ఓకే, ఇది ఒక మోడల్ కూడా చూద్దరు మళ్ళీ ఇప్పుడు బాగా ట్రెండీగా వచ్చింది ఇదైతే.
ఓకే, చూపించండి. కట్ వర్క్ బార్డర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ ఏది?
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదైతే మనకు బాగా ఫ్యాన్సీ.
కొద్దిగా మా కొద్దిగా పట్టుకోండి, ప్రేమతో వీడియో తీయండి మేడం. ఇట్లా ఇట్లా కొడుతున్నారు ఏం కదా చెప్పండి.
దేవుడా, నేనేం ప్రేమతోనే తీస్తున్నా నేను.
ప్రేమతోనే తీస్తుంటారు అట్లయితే.
చూడండి ఎలా ఉందో అసలుకి ఫ్యాన్సీ క్లాత్ ఇది. సిరోస్కి డైమండ్ వచ్చి ఎంత సూపర్ ఉంది ఇది చూడండి.
కట్ వర్క్ బార్డర్ వచ్చింది. ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద చేసినారు.
ఓకే చూస్తున్నారు కదా, దీని బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో వచ్చేసింది, గ్రీన్ కలర్ లో వచ్చేసింది బాగా.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకో పింక్ కలరు
చూడండి, ఇదైతే బ్రాసో క్లాత్.
బ్రాసో క్లాత్ మీద వచ్చింది.
చూడండి, ఇదైతే మనకు బ్రాసో క్లాత్ లో ఇది కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక ఎలా ఉందో చూడొచ్చు. చాలా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ ఓపెన్ చేయట్లేదు.
ఓకే,
చూడండి, ఇది కూడా బ్రాసోలోనే ఇంకొక డిజైన్. ఇది కట్ బార్డర్ వచ్చింది. ప్రతి దానికి కట్ బార్డర్ ఉండేవి బాగా ఇప్పుడు ట్రెండ్ కాబట్టి కట్ బార్డర్ లో చూడండి. ఇది కూడా మనకు జిమ్మిచూలో ఎంత బాగుంది అసలుకి చూడండి.
జిమ్మిచ్చు, ఇది కూడా జిమ్మిచ్చు.
కొత్తది లాంచ్ అయింది జిమ్మిచూలో.
కొద్దిగా వె వెయిట్ ఎక్కువ ఉన్నది, వెయిట్ ఎక్కువ ఉన్నది.
వెయిట్ ఎక్కువ ఉంది. ఇదైతే వెయిట్ తక్కువ ఉంటుంది. ఇది చూడండి, ఇదైతే మనకు చాలా వెయిట్ తక్కువ ఉంది, చాలా బాగుంది. మీరు ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తే కట్ బా కట్ బార్డర్ వచ్చేసింది ఇది కూడా మనకు.
చూపించు చూపించు చూపించు.
చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక పూర్తి ఎంబ్రాయిడింగ్ వర్క్, మళ్ళీ స్టోన్ వర్క్ కూడా, స్టోన్ వర్క్
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా. ఓకే, నేను ఏం చెప్తానంటే ఇట్లా చూపించేదానికన్నా వీళ్ళలా ఒక మనిషిని టేబుల్ మీద పెట్టించుకొని చూపిస్తే బాగుంటుంది. పోదాం అట్లా
ఈరోజు ఊపి శాంపిల్ చూద్దురండి మీరు కావాలంటే అన్ని దాంట్లో ఏది చూపెట్టాలో నెత్తికి కూడా ఎక్కదు మీకు.
sample. Okay,
చూడండి అసలు మీకు ఆడాడ కూడా ఒక్కొక్కటి చూపించుకుంటూ వస్తాం చూడండి.
cut work border మూడు నాలుగు ఐదు ఇవన్నీ కూడా సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది.
రండి ఎలా ఉందో ఇంకా
సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇవ్వరు, సెట్ వైజ్ తీసుకోవాలి. కొన్నిట్లా ఫోర్ పీస్ సెట్ ఉంది, కొన్నిట్లా సిక్స్ పీస్ సెట్ ఉంది. గో దీనికి సంబంధించింది అయితే లైట్ వెయిట్ ఉంది, ఫోర్ పీస్తోనే సెట్ చేసి ఉన్నారు. నాలుగే పీసులు దీంట్లో సెట్ వస్తాయి. కొన్నిట్లో ఆరు ఉంటాయి, కొన్నిట్లో ఎనిమిది ఉంటాయి. ఓకే,
చూడండి. కొన్ని అయితే ఇట్లా వెరైటీగా మనకు బ్లౌజ్ వచ్చేసి వర్క్ హీరోస్కి వచ్చేసి మళ్ళీ అండ్ మన సారీ చమ్కీ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చి
బ్లౌజ్ సపరేట్ ఇచ్చినారా? okay, readymade blouse ఇచ్చినారు దీనికి.
Readymade blouse మళ్ళీ చూడండి. ఇట్లా మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ అసలుకి.
ఓహో, డిఫరెంట్ కాన్సెప్ట్లోనే ఉంటుంది అనమాట.
ఈ బార్డర్ దాంట్లోనే మనకి ఇది మనకి ఇచ్చేసిండ్రు చూడండి ఫ్రెండ్స్. ఇక
ఓకే, ఆ హిప్ బెల్ట్ వచ్చింది కదా, hip belt hip belt.
ఇది కూడా చూడండి హిప్ బెల్ట్ వచ్చేసింది.
सर हमारा आवाज सुनता है नहीं है पता नहीं, थोड़ा थोड़ा नजदीक आओ ना सर. ఓకే, next.
చూడండి దీనికి సంబంధించిన శారీ
ఓకే, హిప్ బెల్ట్ ఇచ్చినారు కదా,
హెడ్ బెల్ట్ ఇచ్చిండ్రు, దీనికి సంబంధించిన sari.
Okay, hip belt sarees కూడా ఇక్కడ దొరుకుతాయి. రెడీ వియర్ శారీస్ అంటారు కదా, అవి కూడా దొరుకుతాయి ఇక్కడ.
అవి చూడండి మనకు శారీ వచ్చేసి మళ్ళీ ఇక్కడ కూడా ఇవల్ల వర్క్ శారీస్, ఇవి కూడా వర్క్ శారీస్ శాంపిల్స్, ఇక్కడ కూడా శాంపిల్స్ డిపార్ట్మెంట్.
ఓకే, ఈ టేబుల్ మీద ఏమప్పా ఇన్నోటి పెట్టిస్తున్నారు? ఓకే, ఇవంతా కూడా టోటల్లీ వర్క్ శారీస్. ఇప్పుడు ఇవేనా మీరు చూపించేది?
ఇప్పుడు మనకు టోటల్ ఒక్కొక్క దానికి ఫ్యాబ్రిక్ సంబంధించి మనకు జార్జెట్ ఉంటుంది, వైట్ లెస్ ఉంటుంది, మనకు దీంట్లో సిల్క్ మిక్స్ అయినట్టు ఉంటాయి, మనకు కాటన్ మిక్స్ అయినటివి చూడండి. లైట్ వెయిట్ కావాలనుకునే తోళ్ళు దీంట్లో థ్రెడ్ వర్క్, సిరోస్కి, డైమండ్ వర్క్, ఓ ఒకటా ఎన్నని అసలుకి చూస్తున్నారు కదా అసలుకి.
ఓకే, సో ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తారు?
ఇది ఇది ఓపెన్ చేయరా?
ఓకే,
ఓకే చూడండి, ఇది ఒకటి మనకు కొత్తగా మోడల్
వర్క్ శారీస్ కలెక్షన్ టోటల్ ఇది కలంకారీ ప్యాటర్న్ లో వచ్చింది. ఓకే, ఇట్లా పట్టుకోండి సునీత గారు, మీరు అటువైపే ఉండండి. ఓకే,
చూడండి మనము ఇప్పుడు పట్టుకొని మీకు చూపిస్తాం.
ఇక్కడ ఉండండి, మీరు చూపిస్తే బాగా వస్తుంది.
ఓకే, అబ్బా బ్లౌజ్ చూడండి మీరు ఎలా ఉందో బ్లౌజ్ చూడాలి మీరు.
బ్లౌజ్ టోటల్లీ బ్లౌజ్ కూడా వర్క్ లో వచ్చింది. సిరోస్కి వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ హ్యాండ్స్కి వచ్చేసి బ్లౌజ్ కూడా ఇచ్చినారు. ఓకే,
చూడండి మీరు చూస్తున్నారు కదా, ఈ ఈ డైమండ్స్ కూడా మీకు చాలా మెరుస్తున్నట్టు కనపడుతున్నాయి. ఎంత మెరుస్తున్నాయి, చాలా నీట్గా ఫినిషింగ్.
అవును, చాలా చాలా బాగుంది.
మీకు ఇక్కడ డైమండ్ ఒక్కటి కూడా ఎగిరినట్టు కూడా కనపడదు.
అవును, చాలా క్లాసికల్గా దీంట్లో కూడా చేసి ఉన్నారు.
క్లాసిక్.
ఓకే, ఇవన్నీ కూడా four pieces set, six piece set, eight piece set మాదిరిగా ఉంటుంది.
ఇవల్ల మనకు ఉంటాయి. ఇవల్ల మనకు ఫ్యాన్సీ క్లాత్ ఇది వచ్చేసి.
ఓకే, ఇది ఒక కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ చెప్పండి సునీత గారు. నెక్స్ట్ మీరు ఏది చూపించాలనుకుంటున్నారు చెప్పండి.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూపించాలి.
ప్లెయిన్ గ్లానా. సో ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇవి జార్జెట్లో ఉన్నాయి, షిఫాన్లో ఉన్నాయి, బ్రాసోలో ఉన్నాయి, ఆర్గంజాలో కూడా వర్క్ శారీస్ ఉన్నాయి, పట్టులో కూడా వర్క్ శారీస్ ఉన్నాయి.
ఇప్పుడు జార్జెట్
సో ఇది వచ్చేసి మనకు టెంపుల్ డిజైన్ ఇచ్చున్నారు.
పట్టులో కూడా చూసేద్దాం మనము. ఓకే, ఇప్పుడు కొంతమంది సింపుల్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది వన్ ఆఫ్ the best అసలుకి. చూడండి సింపుల్గా ఉంటుంది, డైమండ్ వర్క్ మనకు ఎంత సూపర్గా ఉందో మీరు చూడొచ్చు అసలుకి. శారీ మొత్తం
టెంపుల్ ఎంబ్రాయిడరీ అండ్ సిరోస్కి రెండు వచ్చినాయి కదా.
సిరోస్కి వచ్చేసింది.
ఓకే ఓకే, కిందది పట్టి లే గోటా పట్టి వర్క్ ఇచ్చినారు,
వాష్ చేసినా ఇవేం పోవు అసలు, మంచిగా. గోటా పత్తి వర్క్ వచ్చింది, సమోసా బార్డర్ కూడా వచ్చింది చిన్నగా.
సమోసా బార్డర్ కూడా వచ్చినాయి. ఇది ఒక కలెక్షన్.
ఓకే, మీరు పట్టు అన్నారు కాబట్టి పట్టు అక్కడే ఉంది బార్డర్ వచ్చేసి.
ఇదా?
అది
ఓకే, సిల్క్ లో కూడా మనకు చాలా లైట్ వెయిట్ ఉందండి.
ఫిఫ్టీ గ్రామ్ శారీస్ అంటారు కదా, ఆ దాంట్లో ఇది చూడండి.
ఓకే,
ఫిఫ్టీ గ్రామ్ అంటే యాభై గ్రాముల చీర మీకు చెప్తున్నా. చూడండి శారీ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు మీరు, ఇలా ఉంది చూడండి శారీ వచ్చేసి. దీనికి మనకు జెరీ బార్డర్, మనకి పట్టు బార్డర్ వచ్చేసి దీనికి మొత్తం టోటల్గా మళ్ళీ మనకు
ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చినారు,
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మళ్ళీ మిర్రర్ వర్క్ కూడా మనకు వచ్చేస్తుంది.
మిర్రర్ వర్క్ మిర్రర్ వర్క్ కూడా వచ్చింది బాగా. మామూలుగా కింద మాత్రం ఇది సిల్క్ కాన్సెప్ట్ లో బార్డర్ వచ్చింది, సూపర్ ఉందండి ఇది వచ్చేసి.
బాగుంది.
ఇవన్నీ కూడా మన వాళ్ళకు డబల్ ప్రాఫిట్ ఇస్తాయి అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వల్ల డబల్ ప్రాఫిట్.
ఓకే, మార్జిన్ వస్తాయి
ఇవి అసలు ఈ క్లాత్కి సంబంధించి కూడా చాలా రేర్ దొరుకుతాయి. ఈ వీళ్ళు మాత్రం మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళు చాలా తక్కువ బడ్జెట్లో ఇక్కడ నుంచి హోల్సేలర్స్కి వెళ్తుంది, వాళ్ళు దాన్ని డబల్ రేట్ పెట్టుకుని వాళ్ళకి లాభాలు కూడా రావు.
వీళ్ళు మాత్రమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు.
బట్ ఈ నుంచి తీసుకున్నారంటే చాలా తక్కువ రేట్లో.
మధ్యలో హోల్సేలర్ అనేటువంటి ఎగిరిపోతాడు. సో వాళ్ళకి పెట్టాల్సినటువంటి ఖర్చు వీళ్ళ మిగిలిపోతుంది.
ఏజెన్సీ వీళ్ళ హోల్సేల్ షాప్ వాళ్ళ దగ్గర పోతుంది, మధ్య direct factory to customer అది అంతే.
పోతుంది అనమాట. okay
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు ట్రెండ్లో వచ్చేసింది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిద్దామమ్మా?
ఇది కూడా నేను చూపిస్తాను మీకు.
ఇది కూడానా? ఓకే, పట్టుకోండి,
ఇప్పుడు ప్రజెంట్ దాంట్లో ఇది కూడా ఒకటి ట్రెండ్, చాలా బాగుంది. ఇది కూడా మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
చూపించండి, నేను కూడా వచ్చేస్తాను మీ దగ్గర.
చాలా కట్ బార్డర్ వచ్చేసింది మనకు. ఫినిషింగ్ కూడా చూడండి మనకి ఎలా ఉందో.
నో, టోటల్ సిరోస్కి ఇచ్చినారు కదా.
టోటల్ షిరోస్కి ఇచ్చిండ్రు. అది కాక మనకు షైనబుల్ బాగుంటాయి. కొన్ని సిరోస్కీస్ ఉంటాయి మనకు అంతవరకు కనపడవు, బట్ ఇవి చూస్తుంటే మీకు ఓపెన్ చేస్తుంటేనే మీకు కనబడుతుంటాయి ఎంత మెరుస్తున్నాయి అనేది.
మీరు కూడా అట్లా పట్టుకున్నారనుకోండి, కొంచెం ఎక్కువ లెంత్లో మన వాళ్లకు చీర చూపించిన వాళ్ళం అవుతాం మనం.
ఓకే, చూడండి మీరు, నేను కూడా పట్టుకున్నా మీకు సార్ చెప్పినట్టు.
ఓకే, మీది
క్లాత్ మాత్రం అన్ని లైట్ వెయిట్ క్లాత్లే.
వదిలేసి.
మళ్ళీ మీకు మీరు చూస్తున్నారు ఎంత వెయిట్ ఉన్నాయి అనేది. వెయిట్ అయితే ఏం లేదు.
ఓకే, ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్ ఈ రకంగా ఉంటుంది. ఓకే, ఇంకొక చీర తీసుకోండి.
ఓకే,
అది జిమ్ ఇచ్చునా?
అది ఇదా జిమ్మి జిమ్మిచూలోనే.
పింక్ కలర్. పింక్ కలర్ కన్నా ఈ ఎల్లో కలర్ బాగుంది, తీసుకోండి ఒకసారి.
ఓకే, దానికి మీకు బ్లాక్ థ్రెడ్ వర్క్ అనేది ఇది ఫేమస్. ఇది మనకు బ్లాక్ థ్రెడ్ వర్క్ అంటే బ్లాక్ లో వచ్చినట్టునే ఉంటుంది, కానీ ఇది కాఫీ కలర్ లో వస్తుంది ఈ థ్రెడ్ వచ్చేసి.
ఓకే
దీని పేరు వచ్చేసి ఇక్కడ బ్లాక్ ఉంటుంది కదా, బ్లాక్ థ్రెడ్ వర్క్ అని కూడా అంటారు దీన్ని. ఇది చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. సింపుల్ అండ్ క్లాస్ ఉండేటివి ఇవి కూడా మనకు.
ఓకే, కట్ వర్క్ బార్డర్ ఇచ్చినారు.
కట్ బాట్ బార్డర్ మొత్తం టోటల్ ఇది మొత్తం మనకు సిక్స్ ఫిఫ్టీ లెంత్ ఉంటుంది ఇవి శారీస్ టోటల్ గా.
ఓకే
సిక్స్ థర్టీ కూడా కాదు ఇవి, మనకు సిక్స్ ఫిఫ్టీ లెంత్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో.
ఓకే, ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకు బుట్టాస్ వచ్చేసి.
బుట్టాస్ వచ్చేసి ఉన్నాయి. ఓకే, దీని వెనక ఎంబ్రాయిడరీ వర్క్ కూడా నడిచింది.
ఓకే, చూస్తున్నారు కదా.
మళ్ళీ ఇవన్నీ కూడా మీరు ప్రింటెడ్ అనుకునేరు, ఎంబ్రాయిడరీ వర్క్ దారాలతో చేసినటువంటి వర్క్ ఉన్నది. ఓకే, నెక్స్ట్ వీటిలో ఇప్పుడు ప్యాకేజ్
మీరు ఇక్కడ చూస్తే మీరు పట్టు పట్టు దాంట్లో అన్నప్పుడు నేను చూపిస్తున్నా. ఇక్కడ కూడా పట్టు చూడండి, డిజైన్స్ మోర్ డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి మీకు కనబడుతుంటాయి.
ఈ జిప్ బ్యాగ్ లోనే వచ్చినాయి. బ్యాగ్ ప్యాకేజ్ ఈ రకంగా పోతుంది అనమాట.
ప్యాకేజ్ ఈ రకంగా పోతుంది. మాకు బాక్స్ కావాలన్నా కూడా బాక్స్ ఉంటుంది, బట్ జిప్ అయితే బెటర్. మనం ఎప్పుడైనా కానీ సేఫ్టీగా మన బీరువాలలో కూడా పెట్టడానికి ఈజీ అవుతుంది. మనకు జిప్ బ్యాగ్ బాగా ఉంటుంది అని మేము జిప్ బ్యాగ్ అనేది సెలెక్షన్ చేసి పెట్టినాము. జిప్ బ్యాగ్ వెరీ. మళ్ళీ నెక్స్ట్ మనం ఇవల్ల చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చేసి క్యాట్లాగ్.
క్యాట్లాగ్. ఓకే, వర్క్ క్యాట్లాగ్ కూడా ఉన్నాయా?
ఇవల్ల టోటల్గా మనకు క్యాట్లాగ్స్ ఈ ఇవల్ల మీకు ఎప్పుడు అనుకునేరు కేవలం కేవలం మనకు ఈ వారం లోపల అంటే వారానికి ఇంకా సంబంధించిన క్యాట్లాగ్ ఈ వారం వరకు మాత్రమే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఓకే, చూద్దాం.
ఇవి ఈరోజు ఏం వారం మనకు మండే, ఈ రోజు నుంచి లెక్కేసుకుని వారం లోపల అయిపోతాయి ఈ శారీస్ టోటల్గా. చూడండి
ఓకే, వీటన్నిటి కూడా పేర్లు ఇచ్చినారు అనమాట. బా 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 ఎన్ని డిజైన్లోనూ ఉన్నాయి చూడండి వర్క్ శారీస్ అనేటివి.
చూడండి వల్ల మనకు మీరు చూడండి మనకు ఎలా ఉంది.
వర్క్ శారీస్ కొన్నిట్లా లేస్ బార్డర్ ఉన్నాయి, కొన్నిట్లా వితౌట్ లేస్ బార్డర్ ఉన్నాయి.
సూపర్ కలెక్షన్, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. ఫ్యాక్టరీ రేట్కి మీకు కలెక్షన్ వస్తుంది.
మీరు ఎన్నైనా చూపిస్తారండి. ఇక్కడ చూడండి, ఈ వారంలో రిలీజ్ అయిన శారీస్ టోటల్ ఒక టూ హండ్రెడ్ వరకు రిలీజ్ అయినాయి చూడండి.
ఓకే, ఇది మాత్రం మనకు ఫ్లవర్ ప్యాటర్న్ సిరోస్కి వర్క్ తో ఈ కలెక్షన్ వచ్చింది.
ఓకే
బాక్స్ కూడా చాలా బాగుంది, Swarovski work, flower pattern. Okay, దీనికి సంబంధించిన ఇంకొక డిజైన్, ఇదే ఫ్లవర్ ప్యాటర్న్ లోన ఇంకొక డిజైన్, నంబర్ ఆఫ్ డిజైన్, చీరల మహాసాగరము.
చూడండి చూడండి,
ఓకే, మీరు ఎంత తొందరగా ఆర్డర్ ఇచ్చుకుంటే అంత మంచిగా ఉంటుంది. జలన్ మెగా మార్ట్లో ఆఫర్ నడుస్తూ ఉంది. ఆ ఆఫర్ కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు కాల్ చేయండి.
ఆ ఆఫర్ని యూజ్ చేసుకోండి.
క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటుంది. చాలా ఇంకా చూపిద్దాము మన వాళ్ళకని.
ఇంకో ఎన్నోటి నేను అన్ని చూపించలే. ఈ వల్ల ఇక్కడ ఉండేటి వల్ల శాంపిల్స్ టూ హండ్రెడ్ శారీస్ మనకు రిలీజ్ అయినవి వల్ల శాంపిల్స్ మీరు మిస్ కావద్దండి ఫ్రెండ్స్. ఇక వీలైనంత తొందరగా
ఒకసారి ఒకసారి పేర్లు చదువుదాం చూడు. ఇది వచ్చేసి రిందా, మిస్టర్ ఇండియా, ప్రాదా, అఫల్టైన్, తర్వాత ఇది వచ్చేసి L'Oreal, L'Oreal, Wanted, sarees, Sanjeevi, PhonePe, Google Pay, ఇట్లా పేర్లతో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
PhonePe
అవన్నీ ఒక వీడియోలో కవర్ చేయడం సాధ్యం కాదు కాబట్టి కొన్ని కలెక్షన్ చూపించున్నాం. చాలా మోర్ డిజైన్స్ ఉన్నాయి. మేము మా ఇద్దరికి నచ్చిన కలెక్షన్ చూపించినాం.
ఇంకా
మీకు నచ్చిన కలెక్షన్ కావాలనుకున్నా లేదా ఇవే కలెక్షన్ కావాలన్నా ఒక్కసారి వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేయండి. మన సూర్య అని తెలుగు స్టాఫ్ ఉంటారు ఇక్కడ, మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. మంచి కంపెనీ, చాలా మంచి కంపెనీ తీసుకుంటే చా
మీరు గుర్తుంచే కంపెనీ, లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ కూడా.
మరి మా ఛానల్ యొక్క డిమాండ్ తీర్చినందుకు thank you so much Sunitha గారు,
మీకు కూడా thank you so much మా అసలుకి వచ్చి మాకు వీడియోలో అందరికి హెల్పింగ్ చేసినందుకు thank you so much మీకు కూడా నాగు గారు అసలుకి.
welcome. మరి మరొక వీడియోతో మీ అందరినీ కలిసేంత వరకు సెలవు, నమస్తే.